హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? లాస్ట్ వీడియో కంటిన్యూ ఈ వీడియో అండి. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే వెళ్ళి చూసేయండి. లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఎవరైనా చూడకపోతే చూసేయండి. అండ్ మార్నింగ్ ఫుల్ ఆకలి అవుతుందండి. సో అందుకనేసి మార్నింగ్ ఏంటి వీళ్ళు కాఫీకి వెళ్ళి రిటర్న్ వచ్చే లోపల చాలా టైం పట్టింది. సో ఇంకా అరౌండ్ 9:30 అలా అవుతుందన్నమాట. ఇంక ఈ చుట్టుపక్కల అంతా రెస్టారెంట్సే ఉంటాయి. సో మీరు ఏ రెస్టారెంట్కైనా వెళ్ళి తినచ్చు. ఇండియన్ రెస్టారెంట్స్ కూడా ఉంటాయి. అండ్ ఇంగ్లీష్ బ్రేక్ఫాస్ట్ దొరుకుతుంది మీకు. కెమెర్ ఫుడ్ కావాలంటే కెమెర్ ఫుడ్ దొరుకుతుంది, అన్నీ దొరుకుతాయి అన్నమాట. నార్మల్గా ఇక్కడ మీకు లేట్ నైట్ ఫుడ్ బాగా దొరుకుతుంది, కానీ ఇంత మార్నింగ్ ఫుడ్ అంటే కొంచెం కష్టం అనమాట. సో మేము వెళ్ళి ప్రతి రెస్టారెంట్లో ఖాళీగా ఉన్నారు అంటే ఇంకా స్టార్ట్ కూడా చేయలేదు రెస్టారెంట్స్ కూడా. ఏంటబ్బా అనుకుంటే ఇంత మార్నింగ్ ఎవరు రెస్టారెంట్ పెట్టరంట, అరౌండ్ 11, 12కి అలా స్టార్ట్ అవుతుందంట. మేమేమో ఒప్పుకుంటా 9కి 9, 9:30కి వెళ్ళాము. ఆమె పొద్దున్నే లేచి ఎవరిని చూసిందో కానీ లక్కీ బేరం దొరికింది. మొత్తం 6 మంది వచ్చి పడ్డాం అనమాట. సో ఆమె అప్పటికప్పుడు హడావిడిగా ఫ్రెష్ ఫ్రెష్గా అన్నీ చేసి పెట్టింది. కానీ టేస్ట్ మటుకు చాలా బాగున్నాయండి. ఎవరైనా మీకు ఈ టైంకి తినాలి, ఫుడ్ దొరకదు అక్కడ ఈ టైంకి, మోస్ట్లీ బ్రెడ్ ఇవే తినాలి. ఇన్ కేస్ మీకు ఇట్లా తినాలనిపిస్తే వెళ్ళి అక్కడ up down bar and restaurant ఉంటుంది, వెళ్ళి తినేసేయండి. ఇక్కడ కొన్ని స్నాక్స్ తీసుకుందాం అని చెప్పేసి 7-Eleven స్టోర్కి వెళ్ళామన్నమాట. అక్కడ క్యాట్ని చూసి మేడం గారు ఆడుకుంటుంది, దాంతో ఏందో మాట్లాడుతుంది తన లాంగ్వేజ్లో తను మాట్లాడుకుంటూ కాసేపు మియావుతో ఆడుకునింది అనమాట. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ కంపోర్ట్లో కొత్తగా కట్టారండి ఈ సీ హార్ట్స్ అనేది కొత్తగా కట్టారు. ఇంతకుముందు మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ సీ హార్ట్స్ అన్నది స్టాచ్యూ లేదు, కొత్తగా కట్టారనమాట. సో చూడగానే చాలా మంచిగా అనిపించింది. సో ఇంకా దాన్ని ఇంకా మా ఆయనతో పీచులాడి కచలాడి ఇంకా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నా. మా ఆయన చెప్పినట్టు నిలబడపోయినాను అనుకోండి ఇంకా సీరియస్ అయిపోతాడు, ఏపా నువ్వే తీసుకోపో అని చెప్పేసి ఇంకా తీయడు అనమాట అసలు. సో ఆయన చెప్పినట్టు ఆయన చెప్పిన యాంగిల్లో నిలబడాలి, అదే పోజ్లో నిలబడాలి. ఏదైనా నువ్వు ఎక్స్ట్రా చేసినావు అనుకో మొబైల్ పక్కన పడేసి పోతాడు. మీ హస్బెండ్స్ కూడా ఇలానే ఉంటారా తీసేటప్పుడు? ఫైనలీ bokor నేషనల్ పార్క్కి ఎంటర్ అయిపోతున్నాం అండి. ఇక్కడ కిందనే మీకు టెంకాయ నీళ్ళు ఇవన్నీ ఉంటాయి. సో మీకు ఏమైనా కావాలనుకుంటే కిందనే కొనుక్కొని వెళ్ళండి, ఫ్రూట్స్ కానీ అట్లా. దారిలో మంకీస్ ఉంటాయన్నమాట. సో వాటికి ఫీడ్ చేయడానికి కూడా మీరు తీసుకుని వెళ్ళచ్చు. పైన ఏం దొరకవు, పైన ఒక రెస్టారెంట్ ఉంటుంది. సో మీరు వెళ్ళి తినాల్సిందే. ఇలా స్నాక్స్ అన్ని కావాలంటే కింద నుంచి తీసుకొని వెళ్ళాల్సిందే అండి మీరు. అండ్ చూసారా వెళ్ళే రూట్ ఎంత బాగుందో, ఫుల్ క్లౌడీ ఉంది. మేబీ వాన పడుతుందేమో, ఫుల్ క్లౌడీ ఉంది. అండ్ ఈ రోడ్ మొత్తము మనకి క్రాస్ జంక్షన్ ఉంటుంది. క్రాస్ జంక్షన్ అంటే అదే మలుపులు ఉంటుంది. సో తిరుమలలో మనకి మలుపులు ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. కానీ ఇది కొంచెం వెళ్ళండి, మరి అంత మలుపులు ఏమి ఉండవు. కానీ మంచిగా డ్రైవింగ్ వస్తేనే వెళ్ళండి, లేదంటే కొంచెం కష్టం అవుతుంది. ఎందుకంటే ఇది పైకి పోను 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 క్లౌడ్స్ అస్సలు రోడ్డే కనిపించదండి మనకి, ఫుల్ క్లౌడ్స్ ఉంటాయి. చూసారా మీకు అసలు రోడ్డే కనిపించదు. మాతో పాటు మా ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి సాయి డ్రైవ్ చేశాడు అనమాట. బైక్లో, కార్లో కాదు కానీ బైక్లో ఇలాంటి క్లైమేట్లో బైక్లో వెళ్తే ఉంటుంది నా సామి రంగా, సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు. మేము అదే అనుకున్నాం, ఈసారి బైక్లో వెళ్దాం అనుకున్నాము. అండ్ వెళ్ళే దారిలో మీకు మంకీస్ ఉంటాయని చెప్పాను కదా. సో మామూలుగా మన ఊర్లో మంకీస్ మన చేతిలో ఫుడ్ చూస్తే లాక్కుంటాయి కదా, కానీ ఇక్కడ అలా కాదు, నువ్వు ఫుడ్ వేస్తేనే తింటాయి. ఇప్పుడు మనము మన కార్ దగ్గర ఆగుతుందండి, ఆగినప్పుడు మనం ఫుడ్ వేస్తేనే తింటాయి, అంతేగాని ఎగరడం కానీ అట్లా ఏం చేయమన్నమాట. ఇప్పుడు మనము వేయలేదనుకోండి సైలెంట్గా ఉంటాయి, వేస్తే తింటాయి, లేదంటే లేదు, సైలెంట్గా కూర్చొని ఉంటాయి అన్నమాట. నాకైతే ఎంత షాక్ అయిపోయాను ఈ మంకీస్ని చూసి. ఎంత డిసిప్లైన్గా అన్నీ ఒక వైపు ఉంటాయి, వెహికల్స్ వస్తే చూస్తూ ఉంటాయి మన వైపు, ఇన్ కేస్ మనం వేస్తే తింటాయి, లేదంటే లేదనమాట. సో అట్లా మన సైడ్ మంకీస్ని చూసి చూసి మేము మిర్రర్స్ పై దించున్నాం అనమాట. సో నేను వచ్చి పైకెత్తి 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 అవి వస్తాయేమో వస్తాయేమో అనేసి అరుస్తూ ఉన్నాను. అరుస్తూ ఉంటే మా ఫ్రెండ్ వచ్చి లేదు లేదు అవేం రావు, అవి చాలా డీసెంట్, సో జస్ట్ మనము ఫుడ్ వేస్తేనే తింటాయి, లేదంటే సైలెంట్ అయిపోతాయి. మా ఆయనకి ఈ వెదర్ చూసి అక్కడ నిలబడి గట్టిగా అరవాలి, జై పవన్ కళ్యాణ్ అనాలి అని అర్చర్చి గొంతు ఆరిపోయినట్టుంది మా ఆయనకి. బాటిల్ ఎత్తిన బాటిల్ దించకుండా తాగేస్తున్నాడు. వాళ్ళ నాన్నని ఇన్స్పిరేషన్గా తీసుకొని మేడం గారు కూడా చూడండి బాటిల్ పెట్టుకొని దించను కూడా దించట్లే, పోటీలు పడి తాగేస్తున్నారు అబ్బా కూతురు ఇద్దరు. ఫుల్ ఫాగ్ ఉందండి. ఫైనల్లీ bokor ప్యాలెస్కి అయితే వచ్చాం, కానీ ఆ bokor ప్యాలెస్ మీకు పూర్తిగా చూపించడానికి నాకు అవ్వట్లేదు. ఫాగ్ చూసారా నిండుకుపోయింది, అసలు ఏం కనిపించట్లా. చూసాము తగ్గుతుందేమో ఫాగ్ చూపిద్దామని, ఇంకా ఫాగ్ తగ్గకపోవడం కాక ఫుల్ వర్షం పడిందనమాట. సో ఇంకా మేము హడావిడిగా మళ్ళీ వెళ్ళిన వాళ్ళం వెళ్ళినట్టు రిటర్న్ వచ్చేసాము.
అదండి దయ్యం ఒకటి కనిపించింది దాకా, షార్ట్ వేసుకొని వచ్చింది. షార్ట్ వేసుకొని చెప్పలతో చేతులు పట్టుకుని అద్దో చూపిస్తుంది ఏందో దయ్యం మనకి. ఇదిగోండి ఇంకోటి నల్ల దయ్యం, ఇది ఏకంగా అది హుడ్డీ వేసుకుని వచ్చిందండి నల్ల దయ్యము.
మా ఆయన ఫుల్ సెటైర్లు వేస్తున్నాడు. మొత్తం ఈ ఫాగులో ఈ బిల్డింగ్ చూస్తుంటే దయ్యాల కొంపలాగానే ఉందని చెప్పేసి మా అందరి మీద సెటర్లు వేస్తున్నాడు అనమాట. మేము అంతా దయ్యాలము అట్లా అని చెప్పేసి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే నా హెయిర్ మొత్తము ఆ ఫాగ్కి వైట్ హెయిర్ లాగా కనిపించింది మా ఆయనకి. ఏంది నీది మొత్తం వైట్ హెయిర్ ఉందే అనేసి దగ్గరకు వచ్చి రికార్డ్ చేస్తున్నాడు. ఆ చెమ్మ ఉంటుంది కదా, వాటర్ పడిన చెమ్మ, సో అది అట్లా ఫ్రీజ్ అయిపోయి ఆ వైట్ హెయిర్ లాగా కనిపిస్తుంది అనమాట. సో అక్కడే మనకు కెసినో అనేసి ఒక రెస్టారెంట్ ఉంది, హోటల్ అండ్ రెస్టారెంట్ అనమాట. సో 5 స్టార్ లెవెల్లో ఉంటుంది. కిడ్స్ జోన్ ఉంది, తర్వాత మసాజ్ సెంటర్ ఉంది, అండ్ మనకు ఫుడ్ ఉంది. లేదు మీరు స్టే చేయాలి ఇక్కడ అనుకుంటే రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. మొత్తం 5 స్టార్ లెవెల్లో ఉంది. అండ్ ఇక్కడ బుద్ధుడిది ఒక పెద్ద విగ్రహం ఉందండి, అక్కడ కూడా వెళ్తారు.
కానీ మాకు ఫుల్ వర్షం పడడంతో మేము వెళ్ళలేకపోయాం అనమాట. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను. ఆ బుద్ధుడిది కన్స్ట్రక్షన్ది ఇక్కడ పెట్టారనమాట. సో ఇది మొత్తం హై లెవెల్లో ఉంది రెస్టారెంట్. సో ఇంకా ఇక్కడ ఫుల్ వర్షం పడుతుంది కదా, ఫాగ్ కూడా ఉంది, ఇంకా వెళ్ళడానికి కష్టం అని చెప్పేసి కాసేపు ఇక్కడ రిలాక్స్ అయ్యి వెళ్దాం అనేసి కూర్చున్నాము. ఇక్కడ మనకి సైకిల్స్ కూడా దొరుకుతాయి. మనం సైకిల్స్ రెంట్కి తీసుకొని, బైక్స్ సైకిల్స్ దొరుకుతాయి, తీసుకొని మనము హ్యాపీగా చుట్టూ సరౌండింగ్స్ మొత్తం తిరిగి రావచ్చు అనమాట. సో కానీ వర్షం పడడం వల్ల మేము సైకిల్ తీసుకుందాం అనుకున్నాం, కానీ ఫుల్ వర్షం పడడం వల్ల తీసుకోలేకపోయాము. అండ్ అక్కడ కూర్చొని పాప్కార్న్, హాట్ చాక్లెట్ అన్నీ తాగామన్నమాట. తాగిన తర్వాత ఇంకా ఫుల్ ఆకలి అవుతుంది, వర్షం ఏమో తగ్గట్లా. ఇంకా సర్లే ఇక్కడే తినేద్దాము అని చెప్పేసి డిసైడ్ అయిపోయాము. ఒక పక్క ఏంటి ఇంత 5 స్టార్ లెవెల్లో హోటల్ ఉంది కదా, సో ఫుల్ రేట్స్ వాచిపోతాయి అని చెప్పేసి ఒక పక్క ఆలోచిస్తుంది, కానీ ఇది తగ్గట్లేదు. సర్లే ఏదో ఒకటి పొట్టలో పడితే చాలు అన్నట్టు ఇంక వెళ్ళామన్నమాట రెస్టారెంట్కి. మొత్తం రెస్టారెంట్కి అంతా మేము ఒక్కటే ఉన్నామండి ఆ రెస్టారెంట్లో, ఎవ్వడు లేడు. సో ఇంక ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకొని తిన్నాము. ఫుడ్ మటుకు అమేజింగ్. ప్రైస్ కూడా అంటే మరీ అంత హై లేవులేండి, రీజనబుల్గానే ఉన్నాయి. సో మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కెసినో రెస్టారెంట్కి వెళ్ళి హ్యాపీగా లంచ్ చేయొచ్చు. అండ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఏదైనా చేయొచ్చు అనమాట. సో మరీ అంత కాస్ట్లీగా అయితే ఏం లేవు, వర్తనే అనిపించింది నాకైతే. ఇంకా మేడం గారు ఫుల్ తిన్న తర్వాత స్కేట్ బోర్డ్ తీసుకుని వెళ్ళామన్నమాట, అక్కడ అది ఆడుకుంటుంది అని చెప్పేసి. ఇంకా స్కేటింగ్ చేసేటప్పుడు అక్కడ ఐస్ క్రీమ్ కనిపించాయి. ఇంకా ఐస్ క్రీమ్ కనిపించగానే వచ్చింది వాళ్ళ నాన్న దగ్గరికి, డాడీ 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 కవళా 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 అని. కావాలి కావాలి అన్నదాన్ని భలే అంటది, కవళా కవళా అని. సో అట్లా ఇంకా వాళ్ళ నాన్న ఆ కవళి అన్న వర్డ్కి కరిగిపోయి ఐస్ క్రీమ్ తీపిచ్చాడు అనమాట, చాక్లెట్ ఐస్ క్రీమ్. సో వాళ్ళు పెద్ద స్కూప్ ఇచ్చారు. సో అంత పెద్దది తినకూడదు కాబట్టి అందరం షేర్ చేసుకున్నాం. సో నార్మల్గా పిల్లలు ఐస్ క్రీమ్స్ కానీ చాక్లెట్స్ కానీ బిస్కెట్స్ కానీ షేర్ చేయమంటే అస్సలు షేర్ చేయరు. ఒక్కొక్కసారి ఈ విషయంలో నైనా పాపని గ్రేట్ అనుకోవచ్చు. అండ్ స్కూల్లో కూడా షేరింగ్ is caring అనేసి వర్డ్స్ నేర్పిస్తూ ఉంటారు కదా. సో సమ్టైమ్స్ ఇది షేర్ చేయకపోతే నేను అది చెప్తాను, నాన్న స్కూల్లో టీచర్ చెప్పింది కదా sharing is caring, so you have to share with friends, family అనేసి అన్నప్పుడు ఒక్కొక్కసారి షేర్ చేస్తుంది. అలానే ఐస్ క్రీమ్ కూడా షేర్ చేసింది అనమాట, అందరికీ షేర్ చేసింది. సో సగానికి సగం తినేసి తనకి కొంచెం ఇచ్చాము. సో తన హెల్త్ కోసమే కదా ఏదైనా మనం ఆలోచించేది. తిన్న తర్వాత ఆ తిన్న ఐస్ క్రీమ్ని అరిగించుకోవాలి కదా, అది అరగకపోతే మళ్ళీ ఎట్లా, మళ్ళీ ఇంకొకటి ఏమైనా తినాలంటే స్పేస్ ఉండాలి కాబట్టి కిడ్స్ జోన్ కనపడగానే పరిగెత్తింది అక్కడికి. ఇంకా అక్కడ పర్ హెడ్ అంటే పిల్లలకి $7, ఇంకా మనం వెళ్ళాలనుకుంటే $1 అనమాట. సేమ్ మనకి రెగ్యులర్గా ఇక్కడ కిడ్స్ జోన్లో ఎలా ప్రైజింగ్ ఉందో అలానే ఉంది. సో ఇంకా అట్లాగా ఎవరు జనాలు లేరు కాబట్టి మమ్మల్ని ఊరికే జస్ట్ అలో చేసేసాడు. జస్ట్ పాపకొక్కటే పే చేసామన్నమాట. ఇంకా నేను జస్ట్ తనకి తోడుగా అక్కడ నిలబడుకున్నా, ఇంకా అది ఆడుకుంటూ ఉండింది. సో అదొక్కటే ఆడుకుంటుంది కదా, అందుకని మమ్మల్ని కూడా రమ్మంటుంది, డాడీ కమ్, నా మమ్మీ కమ్ అని చెప్పేసి. కానీ అది కిడ్స్ జోను, మనం ఆడుకుంటే బాగోదని చెప్పేసి వెళ్ళలేదు. This is kids zone నాన్న, you have to play అనేసి అంటే ఓకే అని చెప్పేసి అట్లా ఆడుకుంటూ ఉండింది అనమాట. అండ్ ఇక్కడ వాళ్ళ నాన్న హెల్ప్ చేస్తున్నాడు దానికి. తను ఏమంటారు, తన నేమ్ నాకు కరెక్ట్గా ఐడియా లేదు, మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో అట్లా ఇంకా అది అడుగుతూ అడుగుతూనే ఉంటే ఇంకా వాళ్ళ నాన్న జస్ట్ అలా కూర్చున్నట్టు యాక్ట్ చేసి అలా ఆడుకున్నాడు అనమాట కాసేపు. ఇంకా తనకి ఆడుకుని ఆడుకుని బోరు కొట్టేసి ఇంకా వచ్చేసాము. ఇంకా వాన కూడా తగ్గిందని చెప్పేసి స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్ ఉంది ఇక్కడ. ఇది చాలా ఫేమస్ అయిన వాటర్ ఫాల్స్ అండి. ఖచ్చితంగా ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇక్కడికి వస్తారు. ఇది వాటర్ ఫాల్స్ పేరు పపక్వెల్ వాటర్ ఫాల్స్ ఏదో ఉంది పేరు. సో నేను చాలా వీడియోస్లో కూడా చూసాను అనమాట. అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉండింది వ్యూ అయితే. కానీ మా బ్యాడ్ లక్ ఏంటో మరి వర్షాల వల్ల వాటర్ ఫ్లో చాలా ఎక్కువ ఉండిందనమాట. సో ఈ వాటర్ ఫాల్ ఎక్కువ అవ్వడం వల్ల అటువైపు వెళ్ళలేకపోయాము. నార్మల్గా అయితే నేను వీడియో చూపిస్తాను మీకు. ఆ వాటర్ ఫాల్ పడేది ఉంటుంది కదా, లోతుగా అనిపించింది మాకు. కానీ బట్ నేను చూసిన ఇమేజెస్లో అంత లోతు ఏం లేదు. సో అటువైపు వెళ్ళి కూడా ఇమేజెస్ తీసుకున్న వాళ్ళు ఉన్నారనమాట. సో ఇలా చూద్దాం అనుకుంటే ఎక్కువ ఉండడం వల్ల సో మేము దాటి వెళ్ళలేకపోయాము. రిస్క్ ఎందుకు, ఏదైనా జరిగిందనుకోండి ఇంకా అంతే సంగతులు. అందుకే జస్ట్ నేత్రానందం పొందామన్నమాట. మీరు కూడా నాతో పాటు చూసి నేత్రానందం పొందండి. ఇన్ కేస్ టైం ఉంటే ఇంకొకసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అటువైపు వెళ్ళి ఫొటోస్ వీడియోస్ తీసి మీకు పెడతానమాట. సో ఇక్కడ ఈ ఫ్లో చూసి అయితే మాకు ఫుల్ భయం వేసింది, అంత భయం వేసిందండి, ఆమె ఎంత లోతుందో దేవుడా అనేసి. వెళ్ళిన ప్రతి చోట మ్యాండేటరీగా పిక్స్ అయితే తీసుకుంటాను కదా, అవి పోస్ట్ చేయకపోతే ఎలాగా. సో ఆ మ్యాండేటరీ పిక్స్ అయితే పోస్ట్ చేసేసాను. ఇంకా ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాను అనమాట ఇంటికి. మళ్ళీ వెళ్ళడానికి టైం పడుతుంది, వర్షం పడలా ఉందని చెప్పేసి తొందరగా స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇక్కడ బుద్ధుడి విగ్రహం ఉంది చూసారా. సో ఇక్కడికే వెళ్ళాలనుకున్నాం కానీ బట్ కుదరలేదు, ఇప్పుడు వెళ్ళడానికి టైము లేదు. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చూద్దాము. చూడండి ఎంత బాగున్నాడు బుద్ధుడు. అండ్ ఇంకొకటి కంపోర్ట్లో మస్ట్ అండ్ షుడ్గా మీరు చూడాల్సిన సర్కిల్ ఏంటంటే durian circle, durian fruit circle అనమాట. వచ్చిన ప్రతి ఒక్కరు ఈ సర్కిల్ని వీడియో ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. కంబోడియాలో డురియాన్ ఫ్రూట్ చాలా ఫేమస్. సో ఈ సర్కిల్ వీడియో తీసుకోవడానికి అనేసి మా ఆయన 2 రౌండ్లు చక్కర్లు కొట్టించాను అనమాట. సో ఫైనలీ ఏదో అంత సాటిస్ఫై కాలేదు కానీ బట్ ఓకే. ఇంకా అలా వెళ్తుంటే ఫుల్ వర్షం పడిపోయింది. సో డ్రైవ్ చేయలేకపోయాడు అనమాట. అందుకనేసి ఇక్కడ ఒక దగ్గర కార్ ఆపుకున్నాము. వాళ్ళు ఇంటి లోపలికి కార్ పెట్టుకొని చలావ్ చేశారనమాట, షెల్టర్ ఇచ్చారు. సో ఇంకా వాళ్ళు కొబ్బరి బొండం అమ్ముతూ ఉంటే సరే షెల్టర్ ఇచ్చారు కదా అని చెప్పేసి తలా ఒక కొబ్బరి బొండం తీసుకొని హ్యాపీగా కూర్చొని తాగేసి రిలాక్స్ అయిపోయి వాన తగ్గగానే ఇంకా వెళ్ళిపోయామన్నమాట. సో ఇక్కడతో మా ట్రిప్ అయితే అయిపోయింది. మీరు కూడా ఈ వీడియో మొత్తం చూసేసి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, ఒక పని అయిపోతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత నా వీడియోస్ మీకు కంటిన్యూగా మేము పోస్ట్ చేసినప్పుడు మీకు ఎలా తెలుస్తుంది? పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చకచకా చూసేయచ్చు అనమాట. సో మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye.